Hello friends, welcome back to Blossom channel. ఈరోజు నేను ఆకుకూర చేస్తున్నానండి, పప్పు ఆకుకూర. దీన్ని కాంచాకు అంటారు. ఇది చాలా మంచిది. కడుపులో మంట ఉన్నా, అల్సర్ ఉన్నా అలాంటి వాళ్ళకి ఇది తింటే బాగుంటుంది. దీన్ని చెట్లోనే ఫ్రెష్గా కోసుకొచ్చాను. కోసుకొచ్చి వాటర్లో వేసి బాగా కడుగుతున్నాను. కొద్దిగా రాళ్ళు ఉప్పేసిందని కడుగుతున్నాను. పప్పు కొద్దిగా వేసుకోవాలండి. అంటే మన ఆకు బట్టి మనకి పప్పు వేసుకోవచ్చు, ఎక్కువగా కావాలన్నా వేసుకోవచ్చు, కొద్దిగా ఆకుంటే మనం కొద్దిగా పప్పు వేసుకోవచ్చు. పప్పుని బాగా టూ టైమ్స్ వాష్ చేసి పెట్టుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ నానితే కొంచెం బాగా పప్పు ఉడుకుతుంది. మూడు ఎండుమిరపకాయలు వేశాను. ఆ కాంచాకు వేస్తున్నాను. చూడండి, ఉడికిపోయింది. దీనిలో చింతపండు, టమోటా, వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసి కాసేపు ఉడకనివ్వాలండి. చింతపండు దానిలో వేస్తే పప్పు ఒక్కొక్కసారికి పులుపు వల్ల ఉడకదు, అందువల్ల సపరేట్గా మళ్ళీ వేస్తున్నాను. కలిపేసి కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిందంటే బాగా ఉడికిపోతుందండి ఇది. పసుపు కొద్దిగా వేశాను, కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. రాళ్ళుప్పు, సాల్ట్ మనం ఏదైనా వేసుకోవచ్చు. చూడండి, ఉడికిపోయింది. ఇది సట్లోకి పెట్టుకున్నాను. దీంట్లో నుంచి గుత్తితో బాగా ఎనపాలి. చూడండి, ఆకుకూర పప్పు రెడీ. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఇది చేసి నాకు కామెంట్స్ పెట్టండి. ఓకే అండి, బాయ్.